R R six news కి స్వాగతం. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని ఊటుకూరు గ్రామంలో వెంకటకృష్ణ మైన్ కంపెనీ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ సభ కార్యక్రమం నిర్వహించగా, ఈ పర్యావరణ ప్రజా అభిప్రాయ సేకరణ సభ కార్యక్రమం ప్రకారం గ్రామంలో దండోరా తప్పనిసరి అయినప్పటికీ ఊటుకూరు గ్రామ సర్పంచ్ సర్వేపల్లి పెంచలయ్య ఆహ్వానం లేకపోవడం, ఊటుకూరు గ్రామ ప్రజలకు పర్యావరణ ప్రజాభిప్రాయ సభ కార్యక్రమం సంబంధించి దండోరా వేయకుండానే వేశామంటూ వెంకటకృష్ణ మైండ్ కంపెనీ వారు అబద్ధపు మాటలు తెలుపుతున్నారంటూ ఊటుకూరు గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఊటుకూరు గ్రామ సర్పంచ్ సర్వేపల్లి పెంచలయ్య మాట్లాడుతూ, తను గ్రామస్తులను సభకు ఆహ్వానించకుండా సభను కొనసాగించడం సరైన పద్ధతి కాదని, వ్యవసాయానికి ఉపయోగపడే భూములను మైనింగ్ యజమానులకు అప్పగిస్తే అన్నం పెట్టే రైతులు ఎలా జీవనం కొనసాగించాలి అని ప్రశ్నించారు. అనంతరం అదే గ్రామానికి చెందిన పలువురు పసపల సురేష్, పసపల కోటి, పసపల శివ, తాళ్లపాక శ్రీహరి, కుమ్మరికుంట వెంకటేష్ మరికొంతమంది గ్రామస్తులు మాట్లాడారు. మా గ్రామంలో దండోరా నిర్వహించకుండా గ్రామస్తులకు తెలియకుండా బయట గ్రామస్తుల నుంచి మనుషులు తీసుకొచ్చి సభను కొనసాగించారని తెలిపారు. దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ నాగ సంతోష్, అనూష, తహసీల్దార్ సుభద్ర, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ ప్రదీప్ కుమార్, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
పసుపుల సురేష్, ఊటుకూరు ఎస్సీ కాలనీకి చెందిన వాడిని. ఇప్పుడు గత మూడు నెలల నుంచి మా గ్రామంలోని ఎస్సీ అరుంధతివాడకు చెందిన కొంతమంది భూమి లేని పేదలు, అలాగే ఎస్టీ కాలనీకి చెందిన కొంతమంది భూమి లేని పేదలు, వీళ్ళందరూ వెళ్ళి మూడు వందల యాభై తొమ్మిది వెంకటకృష్ణ మైకా మైనింగ్లో లీజ్ అయిపోయిన తర్వాత ఆ లీజ్లో ఉన్నటువంటి లీ లీజ్ లేనటువంటి భూములను ఆక్రమించుకొని సాగు చేసుకోవడం జరిగింది. సాగు చేసుకున్న తర్వాత కొంతమంది వచ్చి అన్యాయంగా వాళ్ళ మీద కేసులు పెట్టించేసి ఇట్లా చేశారు, మమ్మల్ని గందరగోళంగా చేసి ఇబ్బంది పెట్టడం అనేది జరిగింది. ఇట్లా జరిగిన తర్వాత మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా కలెక్టర్ దగ్గరికి నుంచి ఎటువంటి రెస్పాండ్ రాలేదు. ఎంఆర్ఓ దగ్గరికి ఇచ్చి లెటర్లు ఇచ్చాము. ఎంఆర్ఓ దగ్గర నుంచి కూడా ఈరోజు పబ్లిక్ హీరింగ్ జరిగింది. పబ్లిక్ హీరింగ్లోకి వచ్చి ఎవరికి తెలియకుండా, దండోరు లేకుండా, చాటింపు అనేది లేకుండా పబ్లిక్ హీరింగ్ చేయడం జరిగింది. ఇలా చేసినప్పుడు మేము అక్కడికి వెళ్ళి ప్రశ్నించడం కూడా జరిగింది. ఆర్డీఓ గారిని ఇలా చేశారండి అంటే ఎవరన్నా ఒకరు ఊర్లో నుంచి ఒకరిద్దరు వచ్చిన తర్వాత కూడా సరిపోద్దన్నారు. వాళ్ళు కూడా ఎలా వచ్చారు, ఏం జరుగుతుందని తెలుసుకునే దానికోసం అక్కడికి వెళ్ళారు. అంతేగాని అక్కడ పబ్లిక్ హీరింగ్ జరుగుతుందని ఒక బోర్డు లేదు, ఏమీ లేదు. పబ్లిక్ హీరింగ్ ఉన్నప్పుడు ఊర్లో చాటింపు వేయాల్సిన బాధ్యత విఆర్ఓ గారికి ఉండాలి. అలాగే అక్కడ వచ్చినటువంటి చాటింపు జరిగిందా లేదని చెప్పాల్సిన బాధ్యత కూడా ఆర్డీఓ గారికి ఉంది, అడగాల్సిన బాధ్యత కూడా ఉంది. కానీ అలాంటిది ఏమి అడగకుండా పబ్లిక్ హీరింగ్ అయిపోయింది, ఏదో వచ్చామో చేసేసాము అనేటట్టుగా వచ్చి చేసుకోపోయారు. మేము ప్రశ్నించడం వల్ల కూడా మాకు కూడా ఎటువంటి ఇబ్బంది కూడా అన్ని రకాలుగా ఇబ్బందులు తలెత్తాయి. వాళ్ళ దగ్గర నుంచి మేము మాట్లాడుతూ ఉంటే కొంతమంది వచ్చేసి పబ్లిక్ హీరింగ్ మేము చాటింపు వేసాము అని చెప్ చెప్పడం కూడా జరిగింది. కానీ పబ్లిక్ హీరింగ్కి ఒక్క చాటింపు జరగడం కూడా అనేది జరగలేదు. కావాలంటే ఒక్కసారి గ్రామంలోకి వచ్చి ఈ మీడియా మిత్రుల తరపు నుంచి నేను కోరుకునేది ఏంటంటే, గ్రామంలోకి వచ్చి ఇంటింటికి వచ్చి అడగండి అడగండి పబ్లిక్ హీరింగ్ గురించి దండోరు చాటింపు జరిగింది అంటే మేము చేసింది తప్పుగానే మీరు పరిగణించుకోవచ్చు. ఈ విషయం గురించి పేదలకి న్యాయం జరిగేటట్లుగా చూడమని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. అవన్నీ బలేదు.
ఏం చెప్పను ఏం
నా పేరు పసపల కోటయ్య. నేను ఊటుకూరు గ్రామానికి చెందినవాడిని, సైదాపురం మండలము. మేము వెంకటకృష్ణ మైన్ గురించి సర్వే నెంబర్ మూడు వందల యాభై తొమ్మిది సర్వే నెంబర్ బట్టి మాకు పేదవాళ్ళకు భూమి లేదని భూమి కొరకు మేము గత ఒక మూడు నెలల క్రితం భూమి కోసం పోరాటం చేశాము. చేసిన తర్వాత కూడా మాకేమో కనీసం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగాము, కలెక్టర్ కాడ తిరిగాము, ఆర్డీఓ గారు తిరిగాము, ప్రతి ఒక్కరి దగ్గర తిరిగాము. తిరిగిన దగ్గర కూడా వాళ్ళు మాకేం ఇంటిమేషన్ ఏం సమాధానం చెప్పలా. ఊళ్ళో నాయకులు కల్పించి మాకు భూమి లేకుండా ఇబ్బంది చేసి గందరగోళం చేసేసారు. కానీ దాన్ని బట్టి మేము కూడా ఈరోజు కనీసం
పబ్లిక్ హీరింగ్ ప్రజాభిప్రాయ సేకరణ మైనింగ్
ప్రజా
ప్రజా అభిప్రాయ సేకరణ.
పబ్లిక్ హీరింగ్స్ అంట
పబ్లిక్ క్లియరెన్స్ కొరకు మాకు ఎవరు చెప్పకుండా ఊర్లో ఏం దండోరు వేయకుండా వాళ్ళ పాటికి వాళ్ళే సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఊర్లో వాళ్ళు ఎవరు చెప్పుకుని బయట వాళ్ళని తీసుకొచ్చుకొని వాళ్ళకే మీటింగు చేసుకొని ఆర్డీఓ గారిని పెట్టుకొని వాళ్ళకే సొంతంగా వాళ్ళ వాళ్ళకే వాళ్ళ సహాయం తెప్పించారు. కనీసం మా భూమి గురించి కూడా ఎవరు పట్టించుకోలేదు. కనీసం మేము నాలుగు నెలల క్రితం అంత పోరాటం అంత చేసి కనీసం కలెక్టర్ గారు స్పందించలేదు, కనీసం ఆర్డీఓ గారు స్పందించలేదు, ఊరు కూడా స్పందించలేదు. కానీ ఊర్లో నాయకులు దాన్ని మాఫీ చేసి గందరగోళం చేసి ఈరోజు మైనింగ్ వాళ్ళకి లీజ్ ఇచ్చేసి చాలా వరకు ఇబ్బంది పెట్టి మమ్మల్ని కూడా మా ఊర్లో వాళ్ళు కూడా పనులు గిన్నెలు పనివ్వకుండా ఏ మైన్లు కూడా తీసుకొనివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఊర్లో నాయకులు చెప్పబట్టి కనీసం ఈరోజు ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చాము.
ఇచ్చాము కూడా
అర్జీ ఇచ్చినా కూడా ఆర్డీఓ మేడం కూడా మాట్లాడారు. ఏం కనీసం ఏమంటే మాకు కరెక్ట్ న్యాయం అనేది ఏమి లేకుండా మీరే మాకు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కురుగుంట రామకృష్ణ గారిని మేము కోరుకుంటున్నాము. మాకు ఏదో ఒక న్యాయం చేసి మమ్మల్ని ఏదో ఒక విధంగా గట్టెక్కించి మాకు పొలాలు ఇప్పిస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వక వందనాలు పెట్టుకుంటూ మీతో మాట్లాడుతున్నాను.
నా పేరు సర్వేపల్లి పెంచలయ్య, ఊటుకూరు గ్రామ సర్పంచ్ని. ఈరోజు వెంకటకృష్ణ మైకా మైన్ మీద జరిగిన పబ్లిక్ క్లియరెన్స్ మీటింగ్కి ప్రభుత్వం తరపున ఎటువంటి గ్రామంలో ఉన్నటువంటి తెలియజేయకుండా పబ్లిక్ క్లియరెన్స్ జరిగింది.
గ్రామం
దీనికి మా గ్రామస్తులు కానీ మరియు మేము కానీ ఆ ప్రజా సేకరణకి వెళ్ళలేదు, మాకు ఏ విషయం తెలియలేదు.
తూతు మంత్రంగా జరిగింది.
మంత్రంగా ఈ పబ్లిక్ క్లియరెన్స్ జరిగింది.
దండోరా కానీ మరి ఏ విధంగా తెలియజేయడం మాత్రం ఈ ఊటుకూరు గ్రామ పంచాయతీలో జరగలేదు.